హాయ్ అండి. ఇప్పుడు మనము సింపుల్గా చేసుకునే అరటికాయ బజ్జీ చూసుకుందామండి. ముందుగా మనము శనగపిండిని జల్లించుకుందాము. దీంట్లో ఏమైనా పురుగు ఏమైనా ఉంటే మనము తీసుకోవచ్చు అని తీసేసుకోవచ్చు. ముందుగా శనగపిండిని మనం జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత తగినంత ఉప్పు, కొంచెం చిటికెడు వంట సోడా, కొంచెం వాము వేసుకోవాలండి. వాము వేసుకొని, ఇది వాము శనగపిండి తింటాం పొట్ట ఉబ్బరంగా ఉంటుంది కదండి, ఉబ్బరం లేకుండా చేస్తుంది. ఇలా వాము వేసుకొని తగినంత వాటర్ పోసుకుని మనం ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిని మనము కలుపుకుంటూ ఉండాలి. మీడియం కలుపుకోవాలండి, మరీ ఎక్కువ వాటర్ పోయొద్దు, తక్కువ పోయొద్దు. ఇలా వీడియోలో చూపించిన విధంగా స్మాష్ చేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం అరటికాయలు ఉన్నాయి కదండి, అరటికాయని ఇలా క్లీనింగ్ చేసుకుందాము. పీలర్తో పైన తొక్కలు తీసేసి ఒక బౌల్ తీసుకుని అందులో ఉప్పేసి మనం కట్ చేసుకున్న ఈ అరటికాయ ముక్కల్ని మనం దాంట్లో వేసుకోవాలండి. ఉప్పు నీళ్ళలో వేసుకొని ఒకసారి నీట్గా మనము కడుక్కుందాము. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా పొడుగ్గా కట్ చేసుకోవచ్చు, ఇలా అడ్డంగా కూడా మనము కట్ చేసుకోవచ్చు అండి అరటికాయని, మన ఇష్టము. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత పిండిలో వేయాలి. ఇలా పిండిలో వేసి వీడియోలో చూపించిన విధంగా ఇలా శనగపిండిలో అటు ఇటు ఒకసారి అని మనము దీన్ని మరిగిన నూనెలో వేసుకోవాలండి. ఆయిల్ ముందుగానే నేను పెట్టుకున్నాను. ఇలా మరిగిన నూనెలో ప్రతిదీ వేసుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం ఇట్లా అన్నీ మొత్తం వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత వీటిని తిప్పుకుందాము. ఇవి తొందరగానే కుక్ అవుతాయండి బజ్జీ. మీడియం మంట మీద మనం కుక్ చేసుకోవాలి. ఇలా అన్నీ మనం ఒకసారి ఒక 10 మినిట్స్ తర్వాత తిప్పుకుందాము. అంతే, ఒక 10 నిమిషాల తర్వాత అంతేనండి. ఇట్లా కుక్ అయినాయి అరటికాయ బజ్జీ రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అరటికాయ బజ్జీ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. అరటికాయ బజ్జీ రెడీ.